శ్రీ భాస్కర ramayanam yuddhakanda. శ్రీరాముడు వానరసేనతో లంకకు ప్రయాణము. ఆ నరేంద్రుడు ఇనతనయున్ కనుగొని నేడు రెండవ పల్గుని నిండు రెక్క గగనమని నభోమధ్యంబు కదిసినాడు. నా మనంబునున్ అలరెడున్ ఈ ముహూర్తము ఒప్పున్ ఇప్పుడు కదిలిన ఉడుతు రిపుల నలులక్ష కపులతోన్ ఈ బలములకును తెరవు వెట్టన్ పనుపుము. నానాఫల మూల మధూదకములు కల కందువలు అరసి గమన కౌతుకము ఒప్పన్. మరియును తగువారి వలయునడలన్ నడవ సేనా నాయకుల నియోగింపుమనినన్ అట్ల చేసి అతండు ప్రార్థించినన్ పార్థివనందనులు పవననందన వాలినందనులను ఎక్కి ఐరావణ సార్వభౌమ అధిరోహణంబులు చేసిన త్రిదశ ఇంద్ర కిన్నరేంద్రుల తెరంగునన్ మెరిసిరి. అప్పుడు తమ తమ సైన్యంబులతో గజగవయ గవాక్షులు ఆ బలంబు ముందటను వృషభుండు వలపటను గంధమాదనుండు దాపటన అనేక భల్లూక యూదంబులతో సుషేణ వేగదర్శి జాంబవంతులు సుగ్రీవ ఉరస్సరంబుగా నడుమన ముందట మైంద ద్వివదాదులను బలిసి కొలువ రఘువీరు అగ్రభాగంబున వలీముఖులు పది కోట్లతో శతవలియును పిరుందన్ నూరేసి కోట్లతో అతి బలార్క పనస కేసరులు ఒక్కొక్క చెంగటన్ పొలిచిరి. భరత దరీముఖ జంగ ప్రజంగులు పరవశంబు సేయు ఎలుంగులన్ చలంగుచు నీల ప్రయత్నంబునన్ కడంగి నడవన్ తొడంగిరి ఆ సమయంబునన్. శ్రీరామచంద్రుడు సుగ్రీవుణ్ణి చూస్తూ, నేడు ఉత్తరా నక్షత్రము, సూర్యుడు ఆకాశం మధ్యలోకి వచ్చాడు. ఈ ముహూర్తంలో మనం కదిలితే శత్రువులను జయించగలమని నా మనసుకు సంతోషంతో అనిపిస్తున్నది. ఈ బలములకు తగిన మార్గం చూపటానికి వీరిలో నాలుగు లక్షల వానరులను పంపుము. త్రోవలో నీటి సదుపాయాలు, ఫలాలు, దుంపలు ఉన్నవి లేని జాడలు వీరు పరిశీలిస్తారు. ఇంకా ఈ బలాలకు తగ్గ వారిని సేనా నాయకులుగా నియమించమని రాముడు చెప్పగా సుగ్రీవుడు అట్లే నియమించాడు. రామలక్ష్మణులను హనుమంతుడు, సుగ్రీవుడు తమ తమ భుజాల మీదికి ఎత్తుకున్నారు. అప్పుడు తమ తమ సైన్యాలతో గజుడు, గవయుడు, గవాక్షుడు ముందరి భాగములో, వృషభుడు కుడి భాగములో, గంధమాదనుడు ఎడమ భాగములో అనేక భల్లూక సమూహాలతో సుషేనుడు, వేగదర్శి జాంబవంతులు సుగ్రీవునకు ముందట వెనక మైంద ద్వివిదాదులు, వారికి ముందర నూరేసి కోట్ల సేనతో పనసుడు, కేసరి, వారికి ముందర శతబలి పది కోట్ల వానర సేనతో ఉండగా భరతుడు, ధరీముఖుడు, జంగుడు, ప్రజంగుడు యుద్ధ పారవశ్యంతో చేయు వానరుల కేకలను కట్టడి చేస్తూ వారిని అదుపులో పెడుతుంటే నీలుని మార్గదర్శకత్వంలో వానరసేన ముందుకు వెళ్ళసాగింది.